అందరికీ నమస్కారం. మనం మరి గతంలో మన Javab TV ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాం పింఛన్ల గురించి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 42 లక్షల పైన అంటే వికలాంగులతో సహా వితంతువులు, వృద్ధులు, ఒంటరి స్త్రీలు, బీడీ కార్మికులు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు, చేనేత కార్మికులు, ఇట్లా ఫ్లోరోసిస్ బాధితులు, ఇట్లా అన్ని రకాలుగా ఉన్నారు 42 లక్షలు. కానీ వికలాంగుల విషయానికి వచ్చే వరకల్లా మనకు దాదాపు దగ్గర దగ్గర 5 లక్షల మంది వరకే ఉన్నారు. 5 లక్షల మందికి వికలాంగులు, మిగతా 42 లక్షల పైన జనరల్ వాళ్ళు. ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఏమన్నాడు? మన ధనిక రాష్ట్రము, మీరు డిసెంబర్ 9 కాగానే మీకు 6,016 ఏమో వికలాంగులకు, 2016 నుంచి 4016 అంటే డబల్ 4016 ఈ వితంతు వృద్ధులకు ఇవ్వటం అనేది జరిగింది. ఇప్పుడు పింఛన్ కోసం అన్ని రకాల పింఛన్లు పెంచాలని ఉద్యమాలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో బకాయిల గురించి ఆలోచిస్తే వికలాంగులకు 20 నెలలకు మనం ఎస్టిమేట్ చేయటం జరిగింది. అందాజా మనకు ఆల్రెడీ 4016 ఇస్తున్నారు. 6016 అంటే 2016 రావాలి. 2016 మళ్ళీ జనవరి నుంచి అంటే ఎలక్షన్ ఇయర్ 2023 అయిపోయింది. 2024 నుంచి ఒక 20 నెలలు, ఈరోజు ఆగస్టు, ఈ నెల ఆగస్టు లెక్కేస్తే 20 నెలలకు దాదాపు 2000 కోట్లు బకాయిలు పడ్డట్టు మనకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే వికలాంగులకు బకాయిలు ఇవ్వాలని అనుకుంటే 2000 కోట్లు పాత 6016కు అంటే 2016 ఏవైతే ఇవ్వలేదో 20 నెలలు కలిపితే 2000 కోట్లు అవుతాయి. ఎందుకంటున్నామంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన ఏప్రిల్ నెలలో హామీ ఇచ్చి జూన్లో గవర్నమెంట్ ఫామ్ అయినాక ఆయన హామీ ఇచ్చిన తేదీ నుంచి ఇచ్చినట్టు మనకు రికార్డులు ఉన్నాయి. అంటే ఏప్రిల్, మే, జూన్ కలిపి 3 నెలల పైసలు వికలాంగులకు బకాయిల కింద ఇచ్చి పింఛన్దారులందరికీ, ఇతర పింఛన్లకు కూడా బకాయిలు ఇచ్చి జూన్ నెల నుండి వాళ్ళకు 6016 ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ రకంగా అది పేద రాష్ట్రం, అప్పుడు ఆర్థికంగా వెనుకబడిన రాష్ట్రము, రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆర్థికంగా హీనం ఉన్న పరిస్థితుల్నే వాళ్ళు 6016 ఇచ్చినప్పుడు ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బకాయిలు 2000 కోట్లు ఇస్తందుకు కాన్సన్ట్రేట్ చేయాలి, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. 2000 కోట్లు వికలాంగులకు బకాయిలు మన ముఖ్యమంత్రి గారు బాకీ ఉన్నట్టు. ఆ రకంగా మనం మనతో పింఛన్ పొందుతున్న వృద్ధులు, వితంతువులు, విడోసు, ఇది ఒంటరి స్త్రీలు, తర్వాత చేనేత కార్మికులు వచ్చేవాళ్ళు, రకరకాల ఆ పింఛన్దారులకు దాదాపు 17,000 కోట్లు బాకీ ఉన్నాడు 20 నెలలు. ఈ 20 నెలల్లో బకాయిలు ఇవ్వాలి అనుకుంటే, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 3 నెలలకే 3 నెలల బకాయిలు ఇచ్చి ఫుల్ పింఛన్ ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే బకాయిలు లేవు, ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకు 4016 లేదు, వికలాంగులకు 6016 లేదు. అందుకే ఈరోజు వికలాంగుల సంఘాలు, ఆసరా పింఛన్దారుల సంఘాలు అన్నీ కూడా ఏమని కొట్లాడుతున్నాయి? వికలాంగుల బకాయిలు 2000 కోట్లు ఇవ్వాల్సిందే, ఇతర పింఛన్దారులు ఎవరైతే 40 లక్షల పైన ఉన్నారో వాళ్ళకు 17 కోట్లు ఇవ్వాల్సిందే అని అంటున్నాం. ఇక్కడ ప్రభుత్వం కన్సిడరేషన్గా పోనీ వికలాంగులకు మనం మాట ఇచ్చినాం, వికలాంగులు జెన్యూను, వికలాంగులకు కొంచెం మన సానుభూతి మనం చేయాలి, వికలత్వంతో వాళ్ళు బయట బతకలేరు అనుకున్నప్పుడు కనీసం 2000 కోట్లు ఇచ్చి వాళ్ళ బకాయిలు తీర్చి 20 నెలల బకాయిలు తీర్చి, అంటే ఒక్కొక్కరికి దాదాపు 20 × 2 40,000 వరకు 20 నెలలు బకాయిలు ఇస్తే 2000 కోట్లు అవుతుంది. ఇక్కడ మనం ఎందుకు అనాలిసిస్ చేయటం జరిగిందని సపరేట్గా వికలాంగులకు ఎంత అవుతుంది, ఇక్కడ ఎంత అవుతుంది అంటే ప్రభుత్వం కూడా అనాలిసిస్ చేసేటప్పుడు ఇది అనాలిసిస్లో ఉంది. ఈ మొత్తం బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, చేనేత వాళ్ళు ఎంత ఉన్నారు, ఓల్డ్ ఏజ్ ఎంత ఉన్నారు. ఇంకో ఇక్కడ ఉదాహరణ చూస్తే ఓల్డ్ ఏజ్ 15 లక్షలు ఉన్నారు, విడోస్ 15 లక్షలు ఉన్నారు. అంటే దాదాపు చెప్తున్నా లక్షల మంది వాళ్ళు ఉన్నారు. మనం మొత్తం వాళ్ళ 42 లక్షల, మనం ఉన్నది 5 లక్షల దగ్గర దగ్గర. అందుకే పింఛన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల అంశంలో, ఎందుకంటే కళ్ళు లేని వాళ్ళు ఉంటారు, మాటలు లేని వారు ఉంటారు, చెవులు లేని ఉంటారు, కింద నడిచే వాళ్ళు ఉంటారు, బెడ్ మీద ఉండే వాళ్ళు ఉంటారు. వికలాంగులకు పింఛన్ అనేది అది ఒక జీవిత సహాయము, జీవనాధారము. అది లేకపోతే బతికే పరిస్థితి లేని వికలాంగులు కూడా గ్రామాలలో ఉన్నారు. కేవలం పింఛన్ మీదనే వాళ్ళ జీవితం, వాళ్ళ మొత్తం ఆ నెల మొత్తం కూడా వచ్చే నెల పింఛన్ వస్తేనే మాకు బ్రతుకు అనే ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. అందుకే వికలాంగుల గురించి జవాబు ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం ఏంటంటే 2000 బకాయిలతో వాళ్లకు ఇస్తూ కంటిన్యూగా 6016 చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మిగతా వల్నరబుల్ వృద్ధులు, వితంతువులు, రకరకాలైనటువంటి బలహీన పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చే పింఛన్లు 17 కోట్లు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు ఇచ్చే క్రమంలో కూడా మరి 2024 జనవరి నుండి ఈరోజు ఆగస్టు వరకు ఈ విధంగా లెక్కలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వీటిపై వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాం. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.